ముఖ్యమంత్రి అన్నాడు, నాకు అర్థం కావటం లేదు, నేను ఇంత చేసిన సంక్షేమం పేరుతో నేను భిక్ష వేసిన, సంక్షేమమే నా ఆయుధమని చెప్పుకున్నా, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ ఇలా అనేకమైనటువంటి అబద్ధాలు చెప్పినా జనం ఎందుకు నమ్మలేకపోయారు, నమ్ముతారు అనుకున్నాను కదా, ఎందుకు నమ్మలేకపోయారు అని ఆయన పదే పదే వేదనగా, మరి కన్నీళ్లు పెట్టుకున్నాడో లేదో తెలియదు కానీ బట్ అంత విషాదంగా తప్పు లేకుండా ఐదేళ్ల ప్రసంగాలలో అనేకమైనటువంటి తప్పులు దొర్లిన పదవీ విరమణ చేసిన తర్వాత తప్పు లేకుండా మొట్టమొదటిసారిగా మాట్లాడారు. ఏమని? నా అపజయానికి కారణమేంటి అని. చెప్తా రాజా, కారణమేంటో చెప్తా అని ప్రజలు చెప్పేశారు. దాన్ని విశ్లేషించే ప్రయత్నం కూడా చేస్తాం. ఎట్ the same time మరొక విషయం, మూఢనమ్మకాలను నమ్మకూడదనేటటువంటి ఒక ఆలోచన నాగరిక ప్రపంచంలో ఉంటుంది. కానీ మూఢనమ్మకాలనే నమ్ముకొని రాజశ్యామల యోగం చేస్తే చాలు ముఖ్యమంత్రి అయిపోతానని ఒక పక్కన తెలంగాణ, మరొక పక్కన గత ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లో దొంగ సాములను తీసుకొచ్చి ప్రభుత్వ ఆస్తులను అప్పజెప్పి రాసిపెట్టి రాసేసి వాళ్ళకి అప్పజెప్పేసి ఏం చేయాలని, ఎవరి సొమ్మది? దొంగ స్వాములకు మీరు భూములు ఇచ్చుకుంటూ పోతే కష్టపడి చెమటోడ్చి ప్రజలకు అన్నం పెట్టే రైతన్నలను గౌరవించాల్సిన వాళ్ళం, రైతులకు భూములు ఇవ్వాల్సిన వాళ్ళం, కష్టపడే వాడికి దున్నే వాడికి భూమి ఇచ్చే అవకాశాన్ని పెంచాల్సింది పోయి ఏం జరిగింది, ఏం జరుగుతోంది? ఇదే సందర్భంగా మరొక సందేశం, మరొక సమాచారం మీకు ఇవ్వదలుచుకున్నా. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దొంగ సాములు ప్రజల డబ్బును అలాగే అంది వచ్చినటువంటి అవకాశాన్ని మూఢనమ్మకంతో పెంచుతూ ఈ రాజకీయ నాయకులను దగ్గరకు చేర్చుకొని కావలించుకొని నా బిడ్డ అని చెప్పినటువంటి ఒక పీఠాధిపతి మళ్ళీ మాట్లాడే సాహసం చేస్తున్నారు. ఇవాళ రాజకీయంగా కొంతమందిని పరిగెత్తించాం కదా అన్నటువంటి ఆలోచనతో మనము చేతులు ముడుచుకోవాల్సిన పరిస్థితి కాదు. ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి దుర్మార్గులు కొన్ని కాషాయ దుస్తులు ధరించి దారుణమైనటువంటి నేరాలు చేసిన వాళ్ళను మాత్రం brk News వదిలే పరిస్థితి లేదు అని తెలియజేస్తున్నా. రాజశ్యామల యోగం చేస్తే చాలు ముఖ్యమంత్రి అయిపోతారు అన్నటువంటి మూఢనమ్మకాన్ని పెంచిన వాళ్లను అఫ్ కోర్స్ కొద్దిగా కఠినంగా మాట్లాడుతున్నానేమో. ఈ దొంగ స్వాముల బట్టలిప్పి రోడ్ రోడ్డు మీద పరిగెత్తించే రోజు అతి త్వరలోనే అతి త్వరలోనే brk news చేపట్టబోతోంది. హండ్రెడ్ పర్సెంట్ అది చేయాలంట. కదిలితే స్వామి, మెదిలితే స్వామి, సందుకో స్వామి, గొంతుకో స్వామి, ఒక్కడికి ఒక్కడికి అక్షర శుద్ధుండదు, కనీసం పరిజ్ఞానం ఉండదు, పండితుడు అని చెప్పుకోవడానికి అర్హత ఉండదు. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని శాసించేవాడొకడు, అలాగే ఆంధ్రప్రదేశ్లో శ్రీరాముడి తల నరికిన మాట్లాడనటువంటి అనేక మంది దుర్మార్గులు పండితులమని చెప్పుకుంటూ, అలాగే పామరులమని చెప్పుకుంటూ, అలాగే అనేకమైనటువంటి పీఠాలను మేము నడుపుతున్నాం నిస్వార్థంగా అని చెప్పుకుంటూ మీకున్నటువంటి భూముల లెక్కలు బయటకు తీసే క్షణం అతి త్వరలోనే ఉంది. ఈ సందర్భంగా ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది వాళ్ళ గురించి అని అంటే అవసరం అవసరం. పండగ అయిపోయిన తర్వాత ఏం చేస్తాం? దీపావళి టపాసులు పేల్చేసిన తర్వాత మరుసటి రోజు ఏం చేస్తాం? క్లీన్. ఎస్, స్వర్ణాంధ్రప్రదేశ్ను చూడాలనంటే ఖచ్చితంగా ఒక శుభ్రపరిచే కార్యక్రమం అది చెయ్యక తప్పదు. అందులో మొదటిగా నేను ఇంతకు ముందు కూడా చెప్పా, మీడియా ముసుగులో ఉన్న వాళ్ళ సంగతి కూడా చూడాల్సిన పరిస్థితి ఉంది అని. అట్ the same time మంతుల కొంపలు చుట్టూ తిరుగుతూ పైరవీలు చేసుకుంటూ మేము జర్నలిస్టులమని ముసుగేసుకున్న వాళ్ళని కూడా ముసుగు తీసే ప్రయత్నం చేస్తా. There is no doubt about that, because fourth estate అంటే మర్యాదను పెంచేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా ఈ వేదికగా జరుగుతుంది అన్నటువంటి నమ్మకాన్ని పెంచుతా. మరొక విషయం ఇప్పుడే చెప్పా, హిందూ సంస్కృతిలో ఉన్నటువంటి గొప్పదనాన్ని చెప్పకుండా హిందూ పీఠానికి మేము అధిపతులు అని చెప్పుకుంటూ వ్యాపారం చేసుకుంటూ ప్రజల భూములను కొట్టేస్తూ వీళ్ళు చేసిన ఘనకార్యాలేంటి? మీకు ఇక్కడే హైటెక్ సిటీ దగ్గర రెండు పీఠాలకు భూములు ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. ఇలాంటివి ఏవి వదిలే పరిస్థితి లేదు. వాళ్ళకెందుకు ఇవ్వాలి? అత్యంత ఖరీదైనటువంటి ప్రాంతంలో మీరేదైనా ఉద్యోగ కల్పనకు ఒక ఒక కంపెనీకి మీరు ఆ ల్యాండ్ అలాట్ చేయండి, అనేక మంది నిరుద్యోగులకు అవకాశం ఇచ్చినట్టుంటుంది. బట్ అది చేయటల్లా. సో ఇక మిగతా విషయాలకు వస్తే ఆంధ్రప్రదేశ్ ఇవాళ కొంత ఊపిరి తీసుకుంది, కొంత ప్రశాంతతతో బతుకుతోంది, పండుగ వాతావరణం కనపడుతోంది. ఏ మూల చూసినా, ఏ గ్రామంలో చూసినా ఈ మార్పును ఆహ్వానించినటువంటి న్యాయమూర్తులుగా ఉన్న ఓటర్స్, ఒక అద్భుతమైనటువంటి దృశ్యాన్ని చూస్తున్నారు. అఫ్ కోర్స్ భారతదేశానికి స్వతంత్రం వచ్చినటువంటి సందర్భంలో ఇంత ఆనందం ఉందో లేదో మనకు తెలియదు, కానీ అప్పుడు మనం పుట్టలేదు కాబట్టి మనం అది చూడలేకపోయాం. కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల తీర్పు సందర్భంగా వచ్చినటువంటి ఈ ఉత్తేజం, ఈ చైతన్యం, ఈ విప్లవాత్మకమైనటువంటి సందేశం అద్భుతం. తెలుగోడు గర్వించదగినటువంటి క్షణం అది. తెలుగోడు మొట్టమొదటిగా గర్వించదగిన పండుగ చేసుకోవాలి అనంటే ఫ్యూచర్లో, భవిష్యత్తులో ఇవాళ ఉన్నటువంటి క్షణమే. ప్రతిపక్షమే లేనటువంటి రాష్ట్రంగా మార్చారు. గతంలో ఆంధ్రప్రదేశ్కు రాజధాని ఏది అని అంటే చెప్పే దిక్కు లేదు. బట్ ఇవాళ ప్రతిపక్షమే లేకుండా పాలిస్తున్నటువంటి ఒకే ఒక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని గర్వంగా చెప్పే తీర్పిచ్చినటువంటి తెలుగు వాళ్ళందరికీ మీడియా తరపున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరొక విషయం కూడా, గెలిచిన వాళ్ళు ఏదో సాధారణమైనటువంటి మెజారిటీలతో గెలవల, ఇచ్చిన తీర్పులో స్పష్టమైనటువంటి ఒక కమిట్మెంట్ ప్రజల నుంచి కనపడింది. అందుకే అంటున్నా, ఈ ప్రజల తీర్పు గెలిచింది కూడా ప్రజలే, గెలుపు ఇచ్చింది కూడా ప్రజలే. బట్ గెలిచింది మాత్రం మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో ప్రజలు. ఇక మోస్ట్ సఫరర్స్ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో మహిళలు. వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పే, వాళ్ళు ధైర్యం నేర్పినటువంటి నేపథ్యమే. అలాగే అనేకమైనటువంటి ఉద్యమాలలో లాఠీలు